అందరికీ నమస్కారము. వివాహము ముహూర్త నిర్ణయము విషయాలలో రెండవ భాగం చూస్తున్నాము. మొదటి భాగంలో కేవలము విషయ సూచన చేయడం జరిగినది, కొత్త విషయాలు ఏమీ తెలియచేయలేదు. ముహూర్త సంబంధమైన విషయాలు ఈ వీడియో ద్వారా మొదలవుతాయి. ఈ వీడియో రెండవ భాగం. మీరు చూస్తున్నారు Indian Vedic astrology YouTube channel. మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వివరిస్తున్నటువంటి విషయాలు మీకు అనుకూలంగా, చక్కగా, వివరంగా ఉన్నాయి అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయగలరు. కాబట్టి ఈ ముహూర్త సంబంధమైనటువంటి విషయాల గురించి ఒకసారి తెలుసుకుందాం. వివాహ ముహూర్తము సాధ్యమైనంత వరకు బలమైనదిగా ఉండాలి, దోషరహితముగాను పవిత్రముగాను ఉండాలి. వివాహ ముహూర్త సమయంలో లగ్నస్థితిని కూడా గమనించి ముహూర్తం పెట్టుకోవాలి. సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారములు వివాహానికి శ్రేష్టము. కొందరు సోమవారం నాడు వివాహం చేయకూడదు అంటారు, కానీ వివాహం చేసినా ఎటువంటి సమస్య ఉండదు. కానీ ఆదివారము, మంగళవారము, శనివారములు దోషము కలిగి ఉంటాయి. కొందరు శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రోజుగా పరిగణలోకి తీసుకొని వివాహాలు చేస్తూ ఉంటారు. వారు పుణ్యక్షేత్రాలలో కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో కానీ వివాహం చేసుకుంటే అంత దోషం ఏమీ ఉండదు, శ్రీవారి అనుగ్రహము వారిపై ఉంటుంది. కానీ కావాలని శని ఆదివారాలలో సెలవు తీసుకొని శనివారము ఖచ్చితంగా మాకు ముహూర్త నిర్ణయం కావాలి అని కొందరు అంటూ ఉంటారు. అటువంటి వారు పుణ్యక్షేత్రాల్లో కాకుండా ఇంటి పట్టున వివాహం శనివారము చేసుకోవాలి అనుకుంటే దోషంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించండి. కొందరు ఏమంటారంటే ఆదివారము శనివారం నాడు ఆనవాయితీగా వస్తుంది, వివాహం చేయవచ్చు అంటారు. అది ఆనవాయితీ కానీ శాస్త్ర ప్రకారం అయితే కాదు కదా. దాన్ని గమనించుకొని మీరు మంచి రోజులలో అంటే సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారములలో వివాహం చేయడము మంచిది. ఇది వారి యొక్క దాంపత్యం కోసం శాస్త్ర ప్రకారము చేపించేటటువంటి వివాహంగా ఉంటుంది. వివాహానికి వచ్చేటటువంటి అతిథులు సౌకర్యం కన్నా మీ యొక్క సంతానముకు సుఖదాంపత్యము జీవితము ముఖ్యమని గమనించండి. కానీ ముఖ్య విషయం ఏమిటంటే జన్మకుండలలో పాపగ్రహాలైన రవి, శని మరియు కుజులు వధువరులలో వివాహ కారకులైతే రవి దినమైన ఆదివారము, శని రోజైనటువంటి శనివారము వివాహం చేయడానికి కొంతమేర ఆస్కారం ఉంటుంది. ఒకవేళ మీరు అంటే రవి, శని, కుజులు వధువరుల రాశి చక్రంలో పాపులై దుష్ఫలితాలు ఇచ్చేవారైతే మాత్రము వివాహము చేయకూడదు. ఇది చాలా ముఖ్యంగా గమనించి వివాహ ముహూర్తాలు నిర్ణయం చేయాలి.